జాతిపిత మహాత్మా గాంధీ అందరికీ ఆదర్శమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. కావలి తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ అందరికీ ఆదర్శమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావుతో పాటు ఆర్యవైశ్య సంఘ నేతలు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి తటవర్తి రమేష్, త్రివేది ప్రసాద్, అమరా వేదగిరి సుబ్బరాయుడు గుప్తాతో పాటు తటవర్తి రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ అహింసా మార్గంలో దేశానికి స్వతంత్రం తెచ్చి ఈరోజు ఇండియా ప్రపంచ దేశాల్లో గర్వించబడ్డ దేశంగా రూపాంతరం చెందేదానికి ప్రధాన కారకుడు, అందరికీ ఆరాధ్య దైవం గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, భారతదేశం శాంతి కాముకులు పుట్టినటువంటి దేశం, అహింసా మార్గాల్లో దేశానికి స్వతంత్రాన్ని అందించినటువంటి ఆ మహానుభావునికి కావలి పట్టణ తెలుగుదేశం శాఖ, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు అందరం కూడా వారికి ఘనమైనటువంటి నివాళులను అర్పిస్తూ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు చూపిన మార్గంలో అందరూ కూడా భారతదేశ పౌరులందరూ కూడా పయనిస్తున్నారని, అహింసా మార్గమే అన్నిటికంటే ప్రథమైనటువంటి మార్గమని, శాంతియుతంగా దేన్నైనా సాధించగలమని చూపించినటువంటి మహానుభావుడు గాంధీ మహాత్ముడు. వారి ఆశయాలను మనందరం కూడా కొనసాగిద్దామని, వారి ఆశయాలను కొనసాగించినంత కాలం భారతదేశానికి ఎటువంటి డోకా లేకుండా ఉంటుందని, హింస కంటే అహింసే పెద్ద ఆయుధమని, ఆయుధానికి ప్రతీకగా మనకి దేశానికి స్వాతంత్రం అందించినటువంటి వ్యక్తిగా, అందరికీ ఆరాధ్యుడిగా, కలియుగ దైవంగా ఈరోజు ప్రజల గుండెల్లో మిగిలిపోయినటువంటి మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.